యేసు ప్రభు దయ్యాలు విడిచిన వ్యక్తిని ఎందుకు తనతో రానివ్వలేదు? యేసు దయ్యాలను వదిలించేస్తే సరిపోతుంది కదా, ఎందుకు పందుల్లోకి వెళ్ళనిచ్చాడు? మత్తయి సువార్తలో గదరేనీయుల ప్రాంతమని ఉంటే మార్కు లూకాలో మాత్రం గెరాసెనుల ప్రాంతమని ఉంది. బైబిల్లో ప్రాంతాల పేర్లు ఎందుకు మారాయి? మత్తయి సువార్తలో ఇద్దరు దయ్యం పట్టినవారు అయితే మార్కు లూకాలో మాత్రం ఒక్కడే దయ్యం పట్టినవాడని ఉంది. అసలు ఒక్కరా ఇద్దరా? వీటన్నిటిని గురించి పూర్తిగా తెలుసుకుందాం. SreshtaMaargam చూస్తున్న వారందరికీ ప్రభు పరిశుద్ధ నామంలో వందనాలు. బైబిల్లో మార్కు సువార్త ఐదో అధ్యాయంలోని సంఘటన చూద్దాం. ఒకసారి యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులతో కలిసి గెరాసెనుల దేశంలోనికి వెళ్లారు. అది అన్యజనుల ప్రాంతం. యూదులు అపవిత్రంగా భావించే ప్రదేశం అది. అక్కడ పందుల మందలు, సమాధులు, భయం, విచిత్రమైన వాతావరణం. అయినా యేసు అన్యజనుల రక్షణ కోసం వచ్చాడని ఈ సంఘటన ద్వారా చూడొచ్చు. అక్కడ అపవిత్రాత్మ పట్టినవాడు చాలా కాలంగా ఉండేవాడు. అతను ఎప్పుడూ సమాధుల్లో నివసించేవాడు. రాత్రింపగళ్ళు సమాధుల్లోనూ కొండల్లోనూ కేకలు వేస్తూ తనను తాను రాళ్లతో గాయపరుచుకుంటూ ఉండేవాడు. ఎన్నో రకాలుగా అతన్ని కట్టేసినా చివరికి సంకెళ్లతోనైనా ఎవరూ కూడా అతన్ని బంధింపలేకపోయారు. అలా చాలాసార్లు తన కాళ్లను చేతులను సంకెళ్లు వేసి బంధించిన అతను ఆ చేతి సంకెళ్లను తెంపి కాళ్ల సంకెళ్లను ముక్కలుగా చేసేవాడు. ఏ ఒక్కరూ కూడా అతన్ని ఆపలేకపోయేవారు, తనని నెమ్మదిపరచలేకపోయేవారు. యేసు ప్రభు ఎప్పుడైతే దోణి దిగి రాగానే అతడు ఎదురుపడి దూరం నుంచి యేసును చూసి పరుగెత్తుకుని వచ్చి ఆయనకు నమస్కారం చేసి, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి? నన్ను బాధపరచొద్దని దేవుని పేరట ఆనబెట్టుకొనుచున్నానని పెద్దగా కేకలు వేస్తాడు. అందుకు యేసు, అపవిత్రాత్మ, ఈ మనిషిని విడిచిపెట్టి పొమ్మని అతనితో చెప్పి, నీ పేరేంటని అతన్ని అడుగగా, నా పేరు sena, అంటే మేము అనేకులమని చెప్తాడు. ఆ అపవిత్రాత్మలు యేసుని బ్రతిమలాడుతూ, మమ్మల్ని ఈ ప్రాంతం నుండి పంపివేయొద్దు. కొండ పక్కన ఒక పెద్ద పందుల గుంపు ఉంది. మమ్మల్ని బయటకు పంపాలంటే ఆ మందలోనికి పంపించే ప్రభువా అని యేసును వేడుకుంటాయి. యేసు వాటికి అనుమతి ఇవ్వగా వెంటనే ఆ అపవిత్రాత్మలు ఆ మనిషిని వదిలి పందుల్లోనికి ప్రవేశిస్తాయి. వాటి సంఖ్య దాదాపు రెండు వేలు ఉంటాయి. ఆ పందుల మంద మొత్తం కొండంచు నుండి ఒక్కసారిగా దూకినట్టుగా పరిగెత్తి సముద్రంలో పడి ఊపిరాడక చనిపోతాయి.
ఇది చూసి ఆ పందులను మేపేవారు భయపడి పారిపోయి పట్టణాల్లోనూ గ్రామాల్లోనూ జరిగిన సంగతులన్నీ అందరికీ చెప్తారు. జనం జరిగినది చూడడానికి యేసు దగ్గరకు వచ్చి, ఒకప్పుడు భయంకరంగా బంధించలేనంత శక్తితో ఉన్న ఆ దయ్యం పట్టిన మనిషి ఇప్పుడు బట్టలు వేసుకొని స్థిరమైన బుద్ధి కలిగి యేసు దగ్గర కూర్చోవడం చూసి ఆశ్చర్యపోయి భయపడిపోయారు కూడా. పందుల యజమానులు జరిగిన నష్టాన్ని చూసి అక్కడి ప్రజలంతా యేసును దయచేసి మా ప్రాంతం నుండి వెళ్ళిపోండని కోరతారు. యేసు పడవలోనికి ఎక్కబోతుండగా దయ్యం వదిలిన వ్యక్తి, ప్రభువా, నేను కూడా నీతో రావాలనుకుంటున్నానని బతిమాలుకొని వేడుకుంటాడు. కానీ యేసు అతనికి సెలవియ్యక, నీవు నీ ఇంటివారి యొద్దకు వెళ్ళి ప్రభు నీ యందు కనికరపడి నీకు చేసిన కార్యాలన్నిటినీ వారికి తెలపమని పంపించేస్తాడు. ఆ మనిషి వెళ్ళి యేసు తనకు చేసినవన్నీ దెకపొలిలో ప్రకటించుచుండగా అందరూ ఆశ్చర్యపోతారు. ఇంతవరకు సండే స్కూల్లో మనమందరం నేర్చుకుంటాం. కానీ ఈ సన్నివేశాన్ని ఇంకొంచెం లోతుగా అర్థం చేసుకోవటం ప్రతి విశ్వాసికి ఎంతో అవసరం. మొదటిగా, దయ్యాలు ఉన్న చోట నాశనం తప్పదు. అవి ఎక్కడికి వెళితే అక్కడ జీవితం, మనస్సు, ఆస్తి అన్నీ నష్టమవుతుంది. ఇక్కడ పందులు చనిపోవడం బట్టి చూస్తే దయ్యాల అసలు స్వభావం కనిపిస్తుంది. అపవిత్రమైన సాతానుడికి అన్నీ తెలుసు. అందుకే యేసు కేవలం ఆ ఒక్క మనిషిని రక్షించడానికే ఆ ప్రాంతానికి వస్తున్నాడని తెలిసి ఆ దయ్యాలు యేసుని, తనతో వస్తున్న శిష్యులను ఎంతో భయంకరంగా తుఫాను ద్వారా అడ్డుకోవడానికి ప్రయత్నించిన వాటిని గద్దించి మరీ ఆ మనిషిని విమోచించడానికి యేసు వచ్చాడు. అంతేకాక ఆ దయ్యాలే అందరికంటే ముందుగా యేసుని దేవుని కుమారుడని ప్రకటించాయి. ఇక యేసు ఆ మనిషికి పట్టిన దయ్యాలను మామూలుగా వదిలించకుండా ఎందుకు పందుల్లోకి అనుమతించాడు అనే విషయానికి వస్తే, యేసు తానే పందులను ఎంచుకోలేదు, కానీ మమ్మల్ని ఆ పందుల్లోనికి పంపుము అని దయ్యాలే అడిగాయి. యేసు అనుమతించాడు. యేసుకి పందుల కంటే మనిషి ప్రాణం ఎంతో విలువైనది. ఆ మనిషి ఎన్నో ఏళ్లుగా గాయాలతో, నగ్నంగా, గొలుసులతో సమాధుల్లో తిరుగుతూ భయంకరమైన జీవితంతో బాధపడుతున్నాడు. ఒక మనిషి విమోచన రెండు వేల పందుల విలువ కంటే చాలా పెద్దది అని యేసు భావించాడు.
అక్కడి వారికి అదే తెలపాలని అనుకున్నాడు. అతనికి విమోచన, స్వేచ్ఛ ఎంత అవసరమో అక్కడ వారికి, తన శిష్యులకు తెలపాలనుకున్నాడు. కేవలం నోటి మాటతో పొమ్మని చెప్పడానికి అతనిలో ఉన్నది ఒక్క దయ్యం కాదు, లేదా ఏడు దయ్యాలు కావు, sena అని అన్నాయి. అంటే ఇంగ్లీష్ బైబిల్లో లిజియన్ అని అర్థం. అప్పటి రోమా ప్రభుత్వ భాషలో ఆరు వేల నుండి పదివేల మంది సైన్యాన్ని లీజియన్ అంటారు. ఆ రకంగా చూసిన వేల సంఖ్యల్లోనే దయ్యాలు అతనిలో ఉన్నాయి. రెండు వేల పందులు నశించాయంటే అర్థం చేసుకోవచ్చు ఎన్ని దయ్యాలు అతనిలో ఉండవచ్చు. రెండవదిగా అక్కడి ప్రజలు అతని విడుదలకు ఆనందించలేదు. రెండు వేల పందుల నష్టం వారికి ఎక్కువగా కనిపించింది. ఒక మనిషి జీవితం కంటే పందుల విలువ ఎక్కువగా చూశారు. అందుకే వారు యేసుని దయచేసి మా ప్రాంతం వదిలి వెళ్ళిపోమ్మని అడిగారు. శాంతినిచ్చిన వారిని బయటకు పంపించేశారు. ప్రజలు ఆ మనిషి బంధకం యొక్క లోతును అసలు అర్థం చేసుకోలేదు. వాళ్ళు అతనిని ఒక పిచ్చివాళ్లా మాత్రమే చూశారు. గొలుసులు తెంచేస్తాడు, కేకలు వేస్తాడు, రాళ్లతో కోసుకుంటాడు, సమాధుల్లో తిరుగుతాడు అనుకున్నారు. కానీ వాస్తవంలో అతను ఒక ఆధ్యాత్మిక బందీలో శాంతి లేక నలిగిపోతున్నవాడు. దయ్యాలు తీవ్రతను యేసు ప్రజలకు బయటకు చూపించాలని అనుకున్నాడు. మనిషిలో దయ్యాలు ఉండగా వాటి శక్తి కనిపించదు. కానీ పందుల్లోకి వెళ్ళగానే రెండు వేల పందులు పిచ్చివాటిలా పెరిగెత్తాయి. ఒక్కసారిగా కొండ దిగున పడిపోయి సముద్రంలో మునిగిపోయాయి. ఇదిలా జరగకపోతే ప్రజలకు అక్కడి అతని పరిస్థితి అర్థమయ్యేది కాదు. అతని బాధ ఎంత భయంకరమో, ఎంత చీకటి అతన్ని పట్టుకుందో, యేసు అతన్ని ఎంత పెద్ద బంధకం నుండి బయటకు తీసుకువచ్చాడో, స్వేచ్ఛనిచ్చాడో. మూడవదిగా యేసు దేవుని కుమారుడని చూపించడానికి ఇది అందరికీ కనిపించే ఒక గుర్తు. కొన్ని అద్భుతాలు వ్యక్తిగతం, కొన్ని అద్భుతాలు శిష్యులకు మాత్రమే కనబడతాయి. కానీ ఇది గెరాసేనుల ప్రాంతం మొత్తం చూడవలసిన అద్భుతం. కొంతమంది హృదయాలు మృదువైన మాటలతో మారతాయి. కానీ కొన్ని హృదయాలు భయం పుట్టించే సన్నివేశం చూసిన తరువాతే మారతాయి. ఇక్కడ గెరాసేనుల ప్రజలు పందుల వ్యాపారంలో, అశుద్ధ జీవనంలో, చీకటి భయాలలో, ఆధ్యాత్మిక అజ్ఞానంలో మునిగి ఉన్నారు. వారికి ఒక శక్తివంతమైన సూచన కావాలి. అందుకే యేసు ప్రభు ఇలా చేశాడు.
ఎప్పటిలాగే నిశ్శబ్దంగా అతని లోపలి దయ్యాలను పంపించేస్తే ప్రజలకు ఈ అద్భుతం యొక్క బరువు, దాని లోతు అర్థమయ్యేది కాదు. వారు యేసును విడిచిపెట్టి పొమ్మని చెప్పారు. బహుశా వారికి కలిగిన నష్టాన్ని బట్టి కావచ్చు, లేదా అంతటి భయంకరుని నెమ్మదిపరిచాడంటే ఇతనిలో ఎలాంటి శక్తులు ఉండొచ్చో, వారికి నష్టమేమైనా కలగొచ్చో అని భయపడి ఉండొచ్చు. కానీ ఆశ్చర్యమేమిటంటే ఏ ప్రాంతమైతే యేసును విడిచిపొమ్మని వెళ్ళగొట్టిందో కొంతకాలం తర్వాత అదే ప్రాంతం యేసును తిరిగి రమ్మని ఆహ్వానించారు. మరలా ఆ ప్రదేశం రాక కోసం ఒక మార్గాన్ని యేసు సిద్ధపరచుకున్నాడు. ఇద్దరు దయ్యం పట్టినవారా లేక ఒక్కరా అనే ప్రశ్న గురించి చూద్దాం. మత్తయి ఎప్పుడూ కూడా వివరాలతో స్పష్టంగా రాస్తాడు. నిజానికి అక్కడ ఇద్దరు దయ్యాలు పట్టిన మనుషులు ఉన్నారు కనుక మత్తయి ఇద్దరి గురించి పేర్కొన్నాడు. మత్తయి గారు ఎప్పుడూ సంఘటనల్ని పూర్తిగా రాయడానికి ఇష్టపడతాడు. అందుకే యెరికోలో ఇద్దరు గ్రుడ్డివారు ఉన్నారని మత్తయి మాత్రమే రాశాడు. మార్కు, లూకా మాత్రం ఒక అంధుని గురించే రాశారు. మరి మార్కు, లూకా మాత్రం ఎందుకు ఆ ఒక్క మనిషి గురించే రాశారు అంటే, ఆ ఇద్దరిలో ఒక్క మనిషి మాత్రమే అత్యంత భయంకరమైన స్థితిలో ఉన్నాడు. చివరికి యేసు దగ్గరకు పరిగెత్తుకుని వచ్చి ఆయనతో ఉండాలనుకున్నాడు. అతడే పూర్తిగా మారి నగరాలకు వెళ్ళి తన సాక్ష్యాన్ని చెప్పాడు. మరొక వ్యక్తి అసలు సంభాషణలోనూ సంఘటనలోనూ ప్రముఖంగా లేడు, ప్రధాన పాత్ర కాదు, సాక్ష్యం చెప్పలేదు, యేసుని వెంబడించనూ లేదు. అందుకే మార్కు, లూకాలు ప్రధాన వ్యక్తి మీద మాత్రమే దృష్టి పెట్టారు. ఉదాహరణకు చర్చిలో ఇద్దరు సాక్ష్యాలు చెబితే వారిలో ఒకరి సాక్ష్యం మాత్రమే బలంగా ఉన్నట్లయితే ఆ ఒక మనిషి యొక్క సాక్ష్యాన్ని అద్భుతమైన సాక్ష్యం చెప్పాడు అంటాం. నిజానికి రెండు సాక్ష్యాలు ఉన్నాయి, కానీ ఒకటి మాత్రమే వేరుగా బలంగా ఉంటుంది. బైబిల్లో కూడా ఇదే జరిగింది. ఆ ప్రాంతంలో నిజంగా ఇద్దరు ఉన్నారు. అందుకే వివరాలు రాయిందే సంతృప్తి చెందని మత్తయ్య గారు ఇద్దరినీ ప్రస్తావించాడు. కానీ మార్కు, లూకా గారులు దృష్టి మాత్రం ఆ ఇద్దరిలోని ఒక్కడిపైనే ఉంది. ఇద్దరూ నిజమే, ఒకరు వివరాన్ని చెప్పాడు, మరో ఇద్దరు ప్రధాన వ్యక్తిని చూపించారు. మత్తయి సువార్తలో గదరేనీల ప్రాంతమని ఉంటే మార్కు, లూకాలో గెరాసేనుల ప్రాంతమని ఉంది. ప్రాంతాల పేర్లు ఎందుకు మారాయి అనే విషయాన్ని ఆలోచించినట్లయితే ఈ మూడు సువార్తలను బట్టి చూస్తే గదరేనుల ప్రాంతం గెరాసలో ఉందేమో అనే భావన రావచ్చు. కానీ కాదు, రెండు ప్రాంతాలు వేరువేరు. ఈ సంఘటన జరిగిన స్థలం గలిలయ సముద్రం నుండి సుమారు ఆరు మైళ్ళ దూరంలో ఉన్న గదార ప్రాంతంలో జరిగింది.
కొండలు గుహలు ఉన్నటువంటి దగ్గర ప్రాంతం అది. కానీ గెరాస పేరు పెద్ద ప్రాంతం పేరు కావడంతో దాన్ని ఉపయోగించారు. సముద్రం నుండి గెరాస నగరానికి చాలా దూరం, సుమారు ముప్పై మైళ్ళ దూరం. ఉదాహరణకి ఒక సంఘటన ఇబ్రహీంపట్నం దగ్గర జరిగినట్లయితే వార్తల్లో మాత్రం విజయవాడ ప్రాంతంలో ఒక సంఘటన జరిగింది అని వచ్చింది. అంటే దాని అర్థం ఏంటి? సంఘటన ఇబ్రహీంపట్నం దగ్గరే జరిగిన పేరు వాడింది మాత్రం ఫేమస్ సిటీ అయిన విజయవాడ. అలానే గదారా ప్రాంతం గలిలయ సముద్రం దగ్గరగా ఉన్న ప్రాంతం. అయితే గెరాస పెద్ద ప్రసిద్ధి చెందిన నగరం కావడంతో ఆ సంఘటన జరిగింది గదరేనీయుల ప్రాంతమైన గెరాసేనుల ప్రాంతం అని పేరు వచ్చింది. ఈ రెండు ప్రాంతాలు దెకపొలి అనే అతిపెద్ద పట్టణంలో ఉన్నాయి. ఈ సంఘటనలో మూడు రకాల బ్రతిమాలడం చూడొచ్చు. ఒకటి, దయ్యాలు యేసుని బ్రతిమాలడం. రెండు, ఆ ప్రాంత మనుషులు యేసుని బ్రతిమాలడం. మూడు, విమోచన పొందిన వ్యక్తి తనతో ఉండనిమ్మని యేసుని బ్రతిమాలడం. దయ్యాల బ్రతిమాలుటలో పశ్చాత్తాపం కోసం అయితే కాదు, కానీ శిక్ష నుండి తప్పించుకోవడానికి మాత్రమే. ఇక ఆ ప్రాంత ప్రజలు బ్రతిమాలుటలో వారికి లాభం కావాలి, శాంతి కావాలి, కానీ యేసు వద్దు. ఈ రోజు కూడా చాలామంది దేవుడి ఆశీర్వాదాలు, దేవుని ప్రశాంతత కావాలంటారు, కానీ దేవుణ్ణే దూరం పెడతారు. మరి మారిన మనిషి బ్రతిమలాటలో అతని ప్రేమ, కృతజ్ఞత నిండిన హృదయం కనిపిస్తుంది. మనం యేసును ఏది కోరుతున్నాం? మీ బ్రతిమాలుట ఏ రకమైనది? శిక్ష తప్పించుకోవడానికా, లాభం కోసమా, లేదా ప్రేమతోనా? అయితే యేసు ప్రభు ఈ మూడు బ్రతిమలాటల్లో రెండిటిని ఒప్పుకున్నాడు. దయ్యాల విజ్ఞప్తిని అనుమతించాడు. అక్కడి ప్రజలు వెళ్ళిపోమని వేడుకోవడంతో వెళ్ళిపోయాడు. కానీ విముక్తి పొందిన ఆ మనిషిని మాత్రం వద్దు అన్నాడు. అది తిరస్కారం కాదు, అది పిలుపు. దేవుడు అతనిపై పెట్టిన గొప్ప నమ్మకం, బాధ్యత. యేసు అతన్ని వదిలేశాడని కాదు గాని అతన్ని పనిలో పెట్టాడని అర్థం. దేవుని పిలుపు అందరికీ ఒకేలా ఉండదు. పేతుర్ని నా వెంటరా అన్నాడు, కానీ ఇక్కడ మనిషిని నీ ఊరికి వెళ్ళి చెప్పు అన్నాడు. చివరికి ఇద్దరూ కూడా దేవుని చిత్తాన్నే నెరవేర్చారు. ఈ దయ్యాలు విడిచిన వ్యక్తి యేసుతో ఉండాలనుకున్నాడు, కానీ యేసు అతన్ని ప్రపంచానికి ఇవ్వాలనుకున్నాడు. యేసు అతన్ని వదల్లేదు, అతన్ని పంపించాడు. తన నుండి దూరం చేయలేదు. ఇతరులను యేసు తన దగ్గరకు తీసుకురావడానికి అతన్ని సిద్ధపరిచాడు. యేసుకు శిష్యుల కొరత లేదు, కానీ ఆ ప్రాంతంలో సాక్షి అవసరం ఉంది.
ఆ వ్యక్తి వెళ్ళి దెకపొలి ప్రాంతమంతటా సువార్త చెప్పాడు. ఇంగ్లీష్లో దెకపొలి ప్రాంతాన్ని డెకపొలిస్ అంటారు. డెకా అంటే పది, పొలిస్ అంటే పట్టణాలు అని అర్థం. ఒకటి కాదు, అతనికి పది పట్టణాల బాధ్యతను అప్పగించాడు యేసు. ఆ ఊరి ప్రజలు యేసుని వెళ్ళిపోమ్మన్నారు, కానీ యేసు అక్కడి ప్రజలను వదల్లేదు. వారికి రక్షణ సువార్త ఆగిపోకుండా యేసు ఆ వ్యక్తిని వాడుకున్నాడు. భయం ఉన్న చోట వెలుగు అవసరం. ఆ ప్రాంతం చీకటిలో ఉంది. ఏ మనిషినైతే చీకటిలో ఉన్నాడని జనం అనుకున్నారో ఆ మనిషినే వెలుగుగా ఆ ప్రజల కోసం యేసు వదిలి వెళ్ళాడు. అతను ఈ ప్రాంత ప్రజలకు ఒక జీవించే సాక్ష్యంగా ఉండాలి అని యేసు కోరుకున్నాడు. యేసు వెళ్ళిపోయినా తన కార్యాన్ని ఆపలేదు. ఆ మనిషి ద్వారా కొనసాగించాడు. ఆ మనిషిని అక్కడ విత్తనంగా ఉంచాడు. విమోచన పొందిన హృదయం ఎప్పుడూ దేవునికి దగ్గరగా ఉండాలనే కోరుకుంటుంది. అలా అని ఒంటరిగా ఆగిపోకూడదు. విమోచన పొందిన మనిషి సాక్షిగా నిలబడాలి. దేవుడు మనలను తన దగ్గర ఉంచుకోవడానికి కాదు, మన ద్వారా ఇతరులకు తన ప్రేమను చూపించడానికి పిలుస్తాడు. దేవుడు మనల్ని పాపం నుండి విడిపించింది మౌనంగా ఉండడానికి కాదు, ప్రకాశంగా జీవించడానికి. మనం కొన్నిసార్లు ఎంత ప్రార్థించినా ఏ కార్యాలు జరగనట్టుగా, దేవుడు మౌనంగా ఉన్నట్టుగా అనిపిస్తే దాని అర్థం దేవుడు మనల్ని వదిలేశాడని కాదు, మనల్ని సిద్ధం చేస్తున్నాడని అర్థం. వేదికలపై మనం కనిపించకపోవచ్చు, మనవారే మనల్ని పట్టించుకోకపోవచ్చు, కానీ దేవుని చేతిలో మన హృదయం తయారవుతుందని గమనించాలి. మనలో ఒక గొప్ప పిలుపు సిద్ధమవుతుంది. మన దేవుడు వేగంగా ఎదిగించేవాడు కాదు, మనల్ని బలంగా తయారు చేసే దేవుడు. హెచ్చించే ముందుగా నిన్ను తట్టుకునే మనిషిగా మార్చుతాడు. యోసేపు జైల్లో ఉన్నప్పుడు దేవుడు మౌనంగా ఉన్నట్టు అనిపించింది. దావీదు అడవుల్లో ఉన్నప్పుడు దేవుడు మౌనంగా ఉన్నట్టే అనిపించింది. యోబు బూడిదలో కూర్చున్నప్పుడు కూడా దేవుడు మౌనంగా ఉన్నట్లే కనిపించింది. కానీ మౌనం అంటే విడిచిపెట్టడం కాదు, అది మన మార్పుకు ముందు జరిగే దేవుని గొప్ప శిక్షణ. దేవుడు నిన్ను విడిచిపెట్టలేదు, మార్చుతున్నాడు. మౌనంగా లేడు, లోతుగా పనిచేస్తున్నాడు. దేవునికి సమయాన్ని ఇచ్చి ఆయన ప్రేమను ప్రకటిద్దాం. దేవుని కృప మనకు తోడుగా ఉండునుగాక. ఆమేన్.